కరీంనగర్లోని పోలీసుల నిర్బంధాల మధ్య బీఆర్ఎస్వి తలపెట్టిన కలెక్టరేట్ ముట్టడికి భారీగా తరలివచ్చిన విద్యార్థులు.
కరీంనగర్లో పోలీసుల నిర్బంధాల మధ్య బీఆర్ఎస్వి తలపెట్టిన కలెక్టరేట్ ముట్టడికి భారీగా విద్యార్థులు తరలివచ్చారు. సుమారు 2000 మంది విద్యార్థులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తెలంగాణ చౌక్ నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్ ముందు విద్యార్థులు వారికి రావాల్సిన పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా మాజీ గ్రంథాలయం సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఒక తుగ్లక్ పాలన నడుస్తుందని, విద్యాశాఖని సీఎం తన దగ్గరనే పెట్టుకుని ఎలాంటి రివ్యూలు లేకుండా ఎవరు ఏది ప్రశ్నించినా స్పందించకుండా నియంత పాలన కొనసాగిస్తున్నాడని, తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థుల పట్ల ఈ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలన్నారు. సీఎం ఇప్పటికైనా పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో విద్యార్థుల కొరకై పోరాటంలో బీఆర్ఎస్వి ముందుండి అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని సీఎం కన్ను తెరిచి బుద్ధి తెచ్చుకునే వరకు రాష్ట్రాన్ని రణరంగం చేసి వెంబడిస్తామని హెచ్చరించారు. కరీంనగర్లో ఎక్కడా లేని విధంగా పోలీసులు విద్యార్థులను ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. కళాశాలల యాజమాన్యాలను బెదిరించారని, కానీ నిర్బంధాలన్నింటినీ తెంచుకొని ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేశారని తెలియజేశారు. పోలీసుల లాఠీలు, తూటాలు విద్యార్థుల ఉద్యమాలను అడ్డుకోలేవని నిరూపించారన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యా వ్యవస్థకు విద్యాశాఖ మంత్రి లేక అవమాన పాలవుతున్న విద్యార్థుల హరిగోసలు చూస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని విద్యా వ్యవస్థలకు సంబంధించిన పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు కలెక్టరేట్ ముట్టడి చేయడం జరుగుతుంది. దీన్ని అడుగడుగునా పోలీసులు విద్యార్థి రోడ్డు పైకి ఎక్కితే ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. ఈ రోజు ప్రభుత్వం యొక్క ఇజ్జత్ పోయి వాళ్ళకి సిగ్గు అనిపించి అడుగడుగున పోలీసు నిర్బంధాల మధ్య ఈ రోజు కలెక్టరేట్ ముట్టడి చేయడం జరుగుతుంది. ఎంత నిర్బంధాలు ఎదురైనా, ఎన్ని నిర్బంధాలు ఎదురైనా స్వచ్ఛందంగా ఈనాడు విద్యార్థులు మొత్తం మా స్కాలర్షిప్ల కోసం మా అన్నలు పోరాటం చేస్తూ ఉన్నారు. వారికి మద్దతుగా మేము ఉంటామని చెప్పేసి వేలాదిగా తరలివచ్చారు. వారందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలోని విద్యా వ్యవస్థలో ఉన్న పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో ఇది ఆరంభం మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు విద్యాశాఖను మీ దగ్గర ఉంచుకోవడానికి కుటిల ప్రయత్నం, కుటిల మీ యొక్క అసలు మీకు సమాధానం చెప్పండి. ఫస్ట్ విద్యాశాఖ మంత్రి ఎవరు? మీరు విద్యాశాఖ మంత్రి అయితే విద్యాశాఖ పైన ఇప్పటికై ఒక్క రివ్యూ అయినా చేసినారా? ఎందుకు పెండింగ్ బకాయిలు ఇప్పటిదాకా ఇవ్వలేకపోయినారు? దయచేసి నేను ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో బీఆర్ఎస్ విద్యార్థి సంఘంతో పాటు అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని జేఏసీగా ఏర్పాటు చేసుకొని రాష్ట్రం మొత్తం రణరంగంగా మార్చుదాం.
ఇది ఆరంభం మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే చెప్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, విద్యాశాఖకు ఒక మంత్రిని కేటాయించండి. ఫస్ట్ గౌరవం ఇవ్వండి విద్యార్థుల పట్ల, విద్యా వ్యవస్థ పట్ల గౌరవం ఇవ్వండి. చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, మీరు ఏం చదువుకున్నారో మాకు అర్థం కావట్లేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థకు అన్యాయం చేస్తా ఉన్నారు. ఈరోజు విద్యాశాఖలో ఉన్న పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని ఈరోజు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తే అడుగు అడుగున అడ్డంకులు, అడుగు అడుగున మీరు పోలీసులు పెట్టి నిర్బంధాలు చేసారు. ఆ పోలీసుల నిర్బంధాల మధ్య ఈరోజు కలెక్టరేట్ ముట్టడి విజయవంతం చేసినాం. విజయవంతానికి సహకరించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ కలెక్టరేట్ ముట్టడి నిర్వహిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.